గౌరవనీయులు పెద్దలు డాక్టర్ వనజీవి రామయ్య గారి సంస్మరణ సభకు విచ్చేసిన సంఘ నాయకులు, కుల పెద్దలు, వారందరికీ కూడా పిలిచిన వెంటనే వచ్చినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది టీకే సేవ తరపు నుండి. మనమందరము పర్యావరణ గురించి మాట్లాడుకున్నాం. ప్రభుత్వాలన్నీ కూడా పర్యావరణ పరిరక్షణ కాపాడడానికి కొన్ని వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వాలు అవన్నీ కూడా కొన్ని ప్రయోజనం పొందుతున్నాయి, కొన్ని నిష్ప్రయోజనాలు కూడా అవుతున్నాయి. మనం చూస్తున్నాం, అక్కడక్కడ చెట్లు పెట్టి ఆ కార్యక్రమాలు చేసి మరుసటి రోజు నుంచి కనపడక ఆ చెట్లు ఎండిపోయిన సందర్భాలు కూడా చూసినాం. మరి వనజీవి రామయ్య నిరంతరం మరి ఆయనకున్న 3 ఎకరాలు కూడా ఆ యొక్క మొక్కలకు డబ్బులు లేకుంటే 3 ఎకరాల భూమిని కూడా అమ్మేసి మొక్కలు కొని మరి ఆ వనాన్ని పెంచే దాంట్లో ప్రముఖమైన పాత్ర పోషించాడు. మరి వనజీవి రామయ్య విషయంలో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మేము అక్కడికి సందర్శించిన సందర్భంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, అసలు నిజంగా వనజీవి రామయ్యకు ప్రభుత్వ లాంఛనాలతోని ఒకవేళ అవసరం వస్తే ముఖ్యమంత్రి కూడా అక్కడికి వచ్చే సిచ్యువేషన్ అయితే అక్కడ ఉన్నది. అట్లా సిచ్యువేషన్ అయితే బిల్డప్ చేసి పెట్టుకున్నారు. కానీ అక్కడ ఉన్న పరిస్థితులకు అనుకూలంగా ఏముందంటే, అక్కడ జనాభా తక్కువ కనబడడం, ఏ ఒక్క సంఘ నాయకుల్లో అందులో ఇంక్లూడింగ్ నేను కూడా అక్కడ దాన్ని ప్రజెంట్ చేయకపోవడం, మన యొక్క వనజీవి పద్మశ్రీ అవార్డుకి అధికారిక లాంఛనాలతోని జరగకపోవడానికి ప్రశ్నించే తత్వం అక్కడ లేనందుకు మనకు దక్కిన దరిద్రమైన గౌరవం. అదే ఈ వేరే వాళ్లకు చేసి ఉంటే, వాళ్ళ కుల సమాజాన్ని కనుక అట్లా ఫైట్ చేసి ఉంటే అది ఆ రోజు జరిగేది. దానికి సంబంధించిన సిస్టమ్ కూడా వాళ్ళు తయారు చేసుకున్నారు. అక్కడ వనమా వెంకటేశ్వరరావు ఉన్నాడు, తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, మిత్రుడు బాలకృష్ణ కూడా ప్రత్యక్షంగా అక్కడ ఉన్నాడు. సిచ్యువేషన్ మాత్రం అట్లా ఉండేది, కలెక్టర్తో సహా అధికారిక లాంఛనాలతో చేయాలని. కానీ అక్కడ దానికి తగ్గట్టుగా వాతావరణం లేదు. దానివల్ల వాళ్ళు జస్ట్ ఫారెస్ట్ ఆఫీసర్లకు ఒక 5 మంది 10 మంది గన్మెన్స్ ఇచ్చి అది చేయడం జరిగింది. అది చాలా బాధాకరమైన విషయం.
మరి అదంతా కూడా మరి ఎందుకు జరిగిందంటే మనకేం తెలియక కాదు. వ్యవస్థలు నడిపేటోళ్ళు ఎవరైనా సరే వ్యవస్థను కాపాడుకునాలనుకుంటే అన్ని తన మన వదులుకోవాలి, వ్యవస్థ గురించి పనిచేయాలి. మనం అన్ని సంఘాలుగా ఉన్నాం, అన్ని సంఘాలుగా పనిచేస్తున్నాం. మరి మన వాడికి వ్యవస్థ గురించి చేసినా మనము దాన్ని నిలబెట్టుకోలేకపోయినాం. అది చాలా బాధాకరమైన విషయం. రాబోయే రోజుల్లో ఇక్కడ విమర్శించడం కాదు, మన చరిత్ర మనం రాసుకోకపోతే, మన చరిత్రను మనం కాపాడుకోకపోతే, మన కులాన్ని మనం కాపాడుకోకపోతే ఈ సంఘాలన్నీ మనం నడుపుతున్నాం. మనం నిష్ప్రయోజనం కింద కావాలంటే సంఘాలన్నీ మూసేసుకుందాం, మనం ఇంట్లో మన భార్య పిల్లలతో ఉందాం. కానీ వ్యవస్థ నడపాలనుకుంటే మాత్రం ఎవరైనా సరే కుల సంఘంలో ఇంట్లో భేదాభిప్రాయాలు దయచేసి ఎవరికి ఉండరాదు. మన కుల సమాజం చేస్తున్నాం, రాబోయే రోజులు ఎన్నో చేయాలి. ఒక ఆత్మగౌరవ భవనం ఇచ్చింది, 3 ఎకరాలు ఇచ్చింది, దాన్ని కట్టుకోవాలి. మన యొక్క సామాజిక స్పృహలు బయటికి రావాలంటే ఒక జనసభ, ఒక మహాసభ పెట్టాలి. మరి దానికి ఎవరు నాంది వేయాలి? మన రాజకీయంగా ఎదగాలి, మరి తెరపైకి ఎక్కువ వ్యక్తులను తీసుకురావాలి. మరి సమాజం మన కుల సమాజంగా మరి మనల్ని ఎట్లా ముందుకు పోవాలి అనేది భేషాజాలం, భావజాలాలు ఇవన్నీ వదిలేసి ఒకటే జెండా, ఒకటే దండ, ఒక సిస్టమ్ ఫ్రేమ్ చేసుకొని మనం కుమ్మర్లం, కులానికి ఇంత అంటే తలా ఇంత అనే రీతిలో మనం పని చేసుకొని ముందుకు పోతే మన కుల సమాజానికి ఏమన్నా చేసుకోగలుగుతాం, మనకేమన్నా ఆ గౌరవాలు ఉంటే కాపాడుకోగలిగే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి మరి వనజీవి రామయ్య విషయంలో మనం ఏదైతే మన యొక్క ప్రజెంటేషన్ మన సంఘాల నాయకులుగా, కులం సంఘీయులుగా అక్కడ ప్రజెంటేషన్ చేయడానికి మనము దాంట్లో విఫలమైనందుకు ప్రభుత్వం మాత్రం అధికారిక లాంఛనాలతో చేయలేదు. దాంట్లో మనది కూడా భాగస్వామ్యం ఉన్నది. ఇక ముందు అట్లా జరగకుండా ఎన్నో సమస్యలు మన కళ్ళ ముందు ఉన్నాయి. మన అందరి సమాజానికి ముందుకు ఏదో చేయాలని అందరం సంఘాలు పెట్టుకున్నాం. మరి దాని దిశగా అందరూ ప్రయత్నం చేసి అందరము కూడా ఒకటే నినాదంతో సంఘాలు ఎన్నైనా ఉండవు, ఎన్ని మంది సంఘాలైనా పెట్టుకొని 7 మంది కలిసి ఒక సంఘం, గతంలో 18 సంఘాలు ఉండే, తగ్గుతూ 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 7 సంఘాలకు వచ్చినాయి. 7 సంఘాలన్నా కలిసి ఒక మంచి వాతావరణం సృష్టించుకొని ఎక్కడ మనము భాగస్వాములు పంచుకుంటలేము, మనం పాలేరికం కాదు, మనం ఎక్కడ కూడా ఎలాంటిది లేదు. ఇక్కడ ఈ సంస్మరణ సభ జరుగుతుంటే అందరు కూడా మేము అందరికి చెప్పినాం, కొందరు వచ్చిండ్రు, కొందరు రాలేదు. కానీ ఒక్కటి ఎక్కడైనా సరే ఇట్లా కామన్ ఎజెండా ఉన్నప్పుడు పార్టీలు, పదవులు, ఇవన్నీ కూడా పక్కకు పెట్టండి, అందరు కలిసికట్టుగా పనిచేయండి. పెద్ద సంఘం చిన్న సంఘం అనేది కాదు, మనం అందరం కుమ్మర్లము, కులాభివృద్ధికి పాటుపడదాం. బీసీ సమాజంలో కూడా మనకున్న గౌరవం, రెండు విగ్రహాలు అక్కడ ట్యాంక్ బండ్ మీద ఉన్నది. రేపు ఒకవేళ మూడో విగ్రహం వస్తే వనజీవిది రావచ్చు. మరి ఇవన్నీ పోరాడితే వస్తాయి తప్ప ఊరికైతే రావు. మరి అన్ని మన సంఘాలుగా మనం ఆ ప్రయత్నం చేద్దాం. మరి ఇప్పుడు అందరూ పెద్దలు వక్తలు చెప్పినట్టుగా మరి టీకే సేవానే కాదు, అన్ని సంఘాలకు అతీతంగా మనకు ఆయన పద్మశ్రీ కాకుండా మరి ఆయన విగ్రహాన్ని మరి ఎక్కడైతే మనకున్నదో నడిబొడ్డులో పెట్టడం ఒక ఎత్తు అయితే, ఇవాళ అటవీ శాఖనే ఉన్నది. ఆ అటవీ శాఖ కిందకి ఈ పర్యావరణ వస్తుంది కాబట్టి ఇక్కడే లకడికపుల్ల ఆ అటవీ శాఖ ఉంది కాబట్టి ఆయన విగ్రహం మొదటిసారిగా అక్కడనే ప్రతిష్ఠించాలి. తర్వాత నగర నడిబొడ్డుల మరి రామయ్య గారు విగ్రహం పెట్టాలని మన కుమ్మర్ల సమస్త కుమ్మర సమాజం నుంచి కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మనం అందరం ముందు ముందు కొన్ని సమస్యలు సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం అందరం రాజకీయంగా లేకపోయినా కూడా కులాభిమానంతో సేవ చేస్తున్నాం. అందరూ కూడా మన మన ప్రయత్నాలు మనము మన సమాజానికి పనికొచ్చే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ టీకే సేవ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం మేమందరం కూడా ఎంతో శ్రమించి చేయాలని అనుకున్నాం. దాంట్లో మీరందరూ సహకరించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వనజీవి రామయ్య అమర్ హై.